హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. Mini కలెక్టరేట్గా DLDO కార్యాలయాలు, డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ కార్యాలయాలు మినీ కలెక్టరేట్లుగా మారి ప్రజలకు సేవలందించాలని ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం డిఎల్డిఓ కార్యాలయాన్ని గురువారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వర్చువల్గా ప్రారంభించగా, పెదతాడేపల్లి కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ చొరవతో ఏర్పడిన డిఎల్డిఓ కార్యాలయాలు 77 ఏర్పాటు చేయడం శుభపరిణామం అన్నారు. కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధికి ఈ కార్యాలయాల ఏర్పాటు నిదర్శనమని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఏళ్ల తరబడి పదోన్నతులు లేక ఇబ్బంది పడుతున్న అధికారులకు పదోన్నతులు కల్పించి వారికి అధికారాలు అందించడం ఆయన ముందు చూపుకు అద్దం పడుతుందన్నారు. అనంతరం డిఎల్డిఓ కార్యాలయంలో డిఎల్పిఓ కార్యాలయం, డ్వామా పీడీ కార్యాలయంని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో DLDO M Prabhakar, MPDO V Chandrasekhar, sarpanch Pothula Annavaram, society chairman Parimi Venkatakrishna, MPTC Govind, కూటమి నాయకులు పాల్గొన్నారు.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby.
Deputy CM, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుని పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేసి ఆయనంటూ ఒక ముద్ర వేసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, ఆయన సలహా సూచనలతో పంచాయతీరాజ్ శాఖలో ఎన్నో సంవత్సరాలుగా ప్రమోషన్స్ లేక నిరాశతో ఉన్నటువంటి ఉద్యోగుల్లో ఉత్సాహం కల్పించి వారితో మరింతగా ప్రజలకు సేవ చేసే విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి డీడీఓ కార్యాలయాల్ని 77 రాష్ట్రంలో 77 చోట్ల ఏర్పాటులో భాగంగా పెత్తాడిపల్లిలో తణుకు తాడేపల్లిగూడానికి డీడీఓ ఆఫీస్ని ఇక్కడ ఓపెన్ చేయడం శుభసూచకంగా నేను భావిస్తూ, అదేవిధంగా ఇక్కడ ప్రభాకర్ రావు గారు నోడల్ ఆఫీసర్గాను ఉంటారు ఇక్కడ. మరి ఎందుకంటే మనం కలెక్టరేట్కి వెళ్లకుండా కిందున్న సచివాలయాల్ని, మండల హెడ్ క్వార్టర్స్ని అన్నీ కూడా సంయమనం చేసి పాటించే విధంగా ఇవాళ పోలీస్ వ్యవస్థలో చూసుకుంటే డిఎస్పి కార్యాలయాలు ఉంటాయి. అదేవిధంగా మనకి ఇక్కడ ఎక్కడ కూడా అజమాయిషీ లేని పరిస్థితి. పంచాయతీరాజ్ వ్యవస్థలో పెను మార్పులు తీసుకొచ్చి ఇవాళ పల్లెటూర్లన్నీ పట్టుకొమ్మలుగా మార్చాలనే ఆలోచనతో పనిచేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తరఫున నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అధికారులు ఉత్సాహంగా పనిచేస్తే ప్రజలకి మరింత సేవలు చేసే అవకాశం కలుగుతుందనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేపట్టడం. మాట్లాడితే కలెక్టరేట్కి వెళ్లకుండానే ఇక్కడే మనం పనులు ఏమేమి చేయించగలం అనేది ఇక్కడే మనం అధికారులతో మాట్లాడి చేయించుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. మరి ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సేవలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలంతా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా ప్రజల్ని వారిని ఇబ్బంది పెట్టకుండా మరి వాట్సాప్ గవర్నెన్స్ అనే విధంగా మనం ఈ మన గవర్నెన్స్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా వచ్చిన ప్రతి సమస్యని సాల్వ్ చేసే విధంగా మీరు అందరూ మంచి చేసి మరింత ముందుకెళ్ళి మీరు ప్రమోషన్స్ ఇంకా రావాలి. మీరు ఏదో 22 సంవత్సరాల నుంచి ఒకటే పోస్టులో ఉండి గ్రూప్ 1 పాస్ అయ్యి కూడా ఉన్న అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో సీఈఓ లెవెల్లో ప్రమోషన్స్ వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది వాళ్ళకి. అదేవిధంగా ప్రజలను కూడా ఆదుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.